Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగరం కోటిరెడ్డి సర్కిల్, ఆర్టీసీ బస్టాండ్ రోడ్, మలబార్ గోల్డ్ పక్కన STUDIE 07 ఫ్యామిలీ సెలూన్ మరియు బ్రైడల్ స్టూడియో ప్రారంభోత్సవం చేసిన శ్రీధర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా స్త్రీలకు, పురుషులకు కడప నగరంలో STUDIE 07 ప్రారంభించడం జరిగిందన్నారు. ముప్పై శాతం డిస్కౌంట్ ఆన్ ఆల్ your సర్వీసెస్తో hair cut and colour, fashion colouring, hair spa, head massage, nail art, hair extension, skin, bridals nail మరియు బ్రైడల్ మేక్ ఓవర్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే సర్వీసెస్ చేస్తామని మరియు కెరాటిన్ అండ్ స్ట్రైట్నింగ్ మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఫెస్టివల్ మేకప్ కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే సర్వీసులు చేస్తున్నామన్నారు. ఈ ముప్పై శాతం ఆఫర్ కొద్ది రోజులు మాత్రమేనని, కడప నగర ప్రజలందరూ ఒక్కసారి స్టూడియోను సందర్శించి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరన్నారు.
తాంబూలం సుఖదం సర్వదా మహావిష్ణు ప్రీత్యర్థం తాంబూల దక్షిణ ఫలదానం తుభ్యమహం సంప్రదదే నమో నమః. అంతా దాంట్లో వేసేయండి. ఆమెకి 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 ఆడవాళ్ళు అదే కవర్తో కాకుండా చేతులు తీసుకునేమా, చేతులు తీసుకున్నాయి.
ఫ్రేమ్ వెనక్కి తీసుకుంటే రెండు వాడచ్చు. ఓకే ఓకే మాట్లాడు. సాయంకాలం సార్.
ముహూర్తమస్తి భవంతో భ్రవంతో ముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. తర్వాత ఇంకా వేడిగా ఏదైనా చేసుకోవచ్చు. సరే, దాని ఎందుకంటే దాంట్లో వేడిగా మనకేం అది ముహూర్తం కాదు.
నేను తీసేయచ్చా సార్ ఇంకా?
కాదు, దేవునికి ఎవరైనా నమస్కారం చేసుకుంటారో దాంట్లో సెట్ చేసి పెట్టినారు అంతే.
ఆ, ఇది పెట్టాను, కింద పెట్టేసాను.
కాదు, వద్దులే, ఇక్కడ తీసుకున్నా అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
ఇది తీసేయచ్చు కదా?
కాదు, ఇది పక్కన తీసుకుని తలా ఒకటి ఇంకా అవన్నీ మళ్ళీ తర్వాత మీరు కదిలించేటప్పుడు కదిలించేటప్పుడు కొట్టుకోండి.
టెంకాయ ఎక్కడ? టెంకాయ అవసరం లేదా? ఆ, శ్రీధర్ అండి నా పేరు. నేను ముందు కూడా బిజినెస్ ఉంది, ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఇది దీంట్లో లాంచ్ చేశాను ఇక్కడ కడప డిస్టిక్ కడప డిస్టిక్లో మన ఏపీలో ఇది మొదటిది.
ఓకే, ఆన్లైన్ బుకింగ్ కూడా ఉందా మనకు?
ఆ, ఆన్లైన్ బుకింగ్ ఉంది, మెంబర్షిప్ ఉంది. ఆ మెంబర్షిప్ చేసిన వాళ్ళకి sixteen to twenty percent discount వస్తుంది.
cut చేస్తాను స్వామి, కట్ చేయి.
ఎస్, ఓపెనింగ్ ఇది ఏపీ తెలంగాణలో ఫస్ట్ స్టోర్ ఇది. ఆ, సౌత్ నా సౌత్లో తమిళనాడు, కర్ణాటక, కేరళలో ఉన్నాయి ప్రజెంట్. ఫస్ట్ ఏపీలో అయితే ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాము. ఇది hair style, nail, beautician plus spa, bridal makeup అన్నీ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది.
హెయిర్ స్టైల్లో సీనియర్ స్టైలిస్టులు ఇక్కడ అవైలబుల్ ఉన్నారు.
సెలూన్ స్త్రీలకు మరియు పురుషులకి ఇద్దరికీ ఉంటుంది. చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. మెంబర్షిప్ కార్డ్స్, మెంబర్షిప్ వాళ్ళకి free services.
Free service, membership free membership free ఇస్తారు. ఫస్ట్ వన్ మంత్ మా స్టోర్ విజిట్ చేసానికి మెంబర్ ఫోర్ నైంటీ నైన్ వర్త్ గల మెంబర్షిప్ ఓన్లీ సెవెన్ రూపీస్కే అందజేయబడుతుంది.
కడపలో ఓపెన్ చేశాము. సో ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ లాంచ్ చేశాము. ఇప్పుడు మనిషి అతను చూస్తూ ప్రోడక్ట్ బాగుంది. స్వాచ్ కాఫ్ అని, తవాచా, కొరియన్ ఫేషియల్స్, సో లోరియల్, చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి. సో మీరు సపోర్ట్ చేయండి, విజిట్ చేయండి. ఓపెనింగ్ అప్పుడు నాది చాలా ఆఫర్లు ఉన్నాయి, థర్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి, మెంబర్షిప్ ఆఫర్లు ఉన్నాయి.
మెంబర్షిప్ ఆఫర్లు.
సో స్టార్టింగ్ వన్ మంత్కు సెవెన్ రూపీస్ ఆఫర్లు ఉన్నాయి మెంబర్షిప్ కార్డులు మాత్రము. విజిట్ చేయండి, సలూన్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉన్నది షేర్ చేయండి. వచ్చి studio seven Coimbatore, basically almost one fifty salons.
Kadapa ప్రజలందరికీ నమస్కారం. ఆ, స్టూడియో సెవెన్ కోటిరెడ్డిలో ఓపెనింగ్ అయ్యింది.
చెప్పు,
ఇక్కడ మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆరు సర్వీసు ఫీమేల్ది అవైలబుల్ ఉంది.
మనకేం చేయాలో అర్థం కాదు కదా.
మా దగ్గర ఉన్న సర్వీసు అన్నిటికంటే మంచిగా సర్వీస్ మేము చేస్తాం. ఇంకా మా స్టాఫ్ ఏం చెప్పాలా,
నేను తెస్తాను డోర్ ఐడియా.
మీరు చేసి.
మేము చేసే వర్కెస్ వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్, ఫేషియల్. ఇక్కడ హైడ్రా ఫేషియల్ కొత్తగా లాంచ్ అయ్యింది. అది మీరు ఒకసారి చేయించుకోండి. మీకు చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు మా సెలూన్కి వస్తూ ఉంటారు. ఇంకేమి ఏం చెప్పను నాకు.